హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా సేమియా సగ్గుబియ్యం పాయసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. మంచి క్రీమీ టెక్స్చర్తో, మరీ గట్టిగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా పర్ఫెక్ట్ టెక్స్చర్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. పాయసం అనేది మంచి క్రీమీ టెక్స్చర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ముప్పావు కప్పు వరకు సేమియా తీసుకుంటే ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. అంటే సేమియా అలాగే సగ్గుబియ్యం కలిపి ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న సగ్గుబియ్యంని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల సగ్గుబియ్యం అనేది త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులో ఒక మూడు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పుల్ని వేసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా వేగిన తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత నెయ్యి ఏం లేకుండా డ్రై ఫ్రూట్స్ని మాత్రమే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అదే నెయ్యిలోకి మనం తీసుకున్న సేమియాను వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు సేమియాను వేస్తున్నా. ఇలా సేమియా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోని కంటిన్యూస్గా కలుపుకుంటూ అంత ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత ఈ సేమియానంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అలాగే సేమియాని బాగా వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసుకుని అదే కడాయిలోకి ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోండి. ఇలా నీళ్లు వేసిన తర్వాత బాగా మరగనివ్వండి. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు ఇందులో ఒక అరగంట పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా లేవు కాబట్టి ఇక్కడ నీళ్ళతో సహా సగ్గుబియ్యంని వేసేస్తున్నా. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక నాలుగైదు నిమిషాలకి ఇవి ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యాయి అంటే మనకు సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికిపోయినట్టు. ఇలా సగ్గుబియ్యంని ఉడికించుకున్న తర్వాత ఇందులోకి పాలను వేసుకోవాలి. ఇక్కడైతే నేను నాలుగు కప్పుల వరకు పాలను వేస్తున్నా. మొత్తం పాలే వద్దనుకున్న వాళ్ళు పాలను కాస్త తగ్గించి నీళ్ళను కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నాలుగు కప్పుల వరకు పాలను వేస్తున్నా. పాలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఈ పాలను బాగా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పాలు బాగా మరిగేటప్పుడు మాత్రమే ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాను వేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకుని ఈ సేమియాని బాగా ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు టైం పడుతుంది. అలా అని సేమియాని మరీ డబుల్గా అయ్యే విధంగా ఎక్కువగా ఉడికించేయకండి. సేమియా అనేది కరెక్ట్గా ఇలా చేత్తో అంటే విరిగితే చాలు, ఆ మాత్రం ఉడికించుకోండి. మరీ ఎక్కువసేపు ఉడికించేస్తే సేమియా అనేది డబల్ సైజులో అయిపోయి పాలు అనేవి ఎక్కువగా పీల్ చేసుకుని పాయసం అనేది బాగా చిక్కగా అయిపోతుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఈ మాత్రం ఉడికితే చాలు.
ఇలా చేత్తో విరిచి చూస్తే ఈజీగా ముక్కలుగా అవ్వాలి. ఈ మాత్రం ఉడికితే చాలు. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు చక్కెరని వేసుకోండి. ఇక నేను సేమియా అలాగే సగ్గుబియ్యం కలిపి ఒక కప్పు వరకు తీసుకున్నా కాబట్టి అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు చక్కెరని వేస్తున్నా. ఒకవేళ తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు చక్కెరని వేసుకోవచ్చు. ఇలా చక్కెర వేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మరో మూడు నాలుగు నిమిషాల పాటు ఈ పాయసాన్ని ఉడికించుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీ చూపిస్తున్నా చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పాయసం అనేది మరీ గట్టిగా అయిపోదు, అలాగే మరీ పలుచగా కూడా ఉండదు. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసి తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా క్రీమీ టెక్స్చర్తో ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్ట్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.